Hello friends, welcome back to our channel. పాత నాణాలను, నోట్లను అమ్మాలనుకుంటున్నారా? అయితే వీటిలో జరుగుతున్న మోసాలు, ఆర్బీఐ హెచ్చరికల గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. పాత నాణాలను, కరెన్సీ నోట్లను కొనడం, అమ్మడం అనే హాబీ ఇటీవలి కాలంలో బాగా పెరిగింది. చాలామంది పాత నోట్లు, పురాతన నాణాలను సేకరించి పెద్ద మొత్తంలో ఆర్జిస్తున్నారు. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ప్రభుత్వం అప్పుడప్పుడు వేలం నిర్వహిస్తోంది. ఈ వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తోంది. మీ వద్ద పాత నోట్లు ఉంటే మీ దశ తిరిగినట్లే, కోటీశ్వరులు కావచ్చు. అందుకే చాలామంది చెల్లుబాటులో లేని నాణాలను ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా విక్రయించి పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదిస్తున్నారు. ఇలా ప్యాచ్ నాణాలు, కరెన్సీ నోట్లు ట్రేడ్ చేసే వ్యక్తులను అలర్ట్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా ఓ ప్రకటన జారీ చేసింది. కొందరు సైబర్ నేరగాళ్లు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా నాణాలు, నోట్లు విక్రయించే క్రమంలో సెంట్రల్ బ్యాంక్ పేరు, లోగోను వాడుకుంటున్నారు. మీరు కూడా మీ పాత నాణాలు, నోట్లు విక్రయించడానికి లేదా కొనడానికి సిద్ధమవుతున్నట్లయితే ముందుగా ఆర్బీఐ రూల్స్పై అవగాహన పెంచుకోండి. లేదంటే సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కి పెద్ద మొత్తంలో నష్టపోతారని స్పష్టం చేసింది. సైబర్ నేరగాళ్లు పాత నోట్లను విక్రయిస్తూ ప్రజల నుంచి ఫీజులు, కమిషన్ లేదా పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. దయచేసి పాత నాణాలను కొనుగోలు చేసే క్రమంలో జాగ్రత్త వహించండి. ఒకవేళ ప్రభుత్వం నాణాల కోసం వేలం నిర్వహిస్తే నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుంది అని ఆర్బీఐ తెలిపింది. కాబట్టి ఎవరు ఎటువంటి ఫీజులు అడిగినా ఇవ్వకండి. మీ ఓటీపీ లేదా ఏటీఎం పిన్ నెంబర్ ఎవరికి చెప్పకండి. అలా చెప్పినట్లయితే మీ బ్యాంక్ బ్యాలెన్స్ నిమిషాల్లో ఖాళీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.